హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Prabhakar food vlogs. ఈ రోజైతే మిత్రుల కోరిక మేరకు చికెన్ నిల్వ పచ్చడి అయితే తయారు చేసుకోబోతున్నాం. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందుగా మనం 2 కేజీల చికెన్ అయితే తీసుకున్నాం. ఈ 2 కేజీల చికెన్ని కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కొట్టించుకుని ఇదంతా శుభ్రంగా 2 సార్లు అయితే కడుక్కొని శుభ్రపరచుకుని అయితే ఈ విధంగా మొత్తం నీళ్ళని వడగట్టుకుని ఇదంతా కూడా ఇలాగా పక్కనైతే పెట్టుకుందాం. ఇప్పుడు ఒక స్పూనున్నర పసుపు, ఒక 2 స్పూన్లు ఉప్పు అయితే వేసుకుందాం. పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ కూడా అన్ని ముక్కలు కూడా ఈ ఉప్పు పసుపు పట్టేలాగైతే మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ముక్కలన్నీ కూడా మొత్తం కలిసేలాగైతే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చూడండి, మొత్తం ప్రతి ముక్క కూడా పసుపు ఉప్పు పట్టేలాగైతే పర్ఫెక్ట్గా ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకుని ఒక అరగంట అయితే పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనం ఒక అరగంట అయితే ఈ విధంగా దీన్ని పక్కనైతే పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కళాయి ఒకటి తీసుకుని ఆ కళాయిలో ఏమీ వేసుకోకుండా కళాయి వేడెక్కిన తర్వాత ఈ చికెన్ ముక్కలన్నీ కూడా ఈ కళాయిలో వేసుకుని ఇలా వేపుకుందాం. అంటే ఆయిల్ అయితే వేసుకోలేదు చూడండి, ఓన్లీ ముక్కలు పసుపు ఉప్పు కలిపిన ఈ చికెన్ ముక్కలు అయితే మాత్రం ఈ విధంగా అయితే కలుపుకుందాం. ఇలా కలుపుకోవటం వల్ల దీంట్లోంచి వాటర్ అనేది అయితే రావడం జరుగుతుంది. ఇలా చేసుకోవటం వల్ల పచ్చడి అయితే ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. దానికోసం అయితే మనం ఇలా చేసుకుంటున్నాం. ఈ వాటర్ అంతా కూడా ఇదంతా కూడా మగ్గిపోయేలాగైతే మనం బాగా వేపుకోవాలి. చూడండి, ఇంకా కాసేపట్లో వాటర్ అయితే చాలా వస్తుంది. ఈ వాటర్ అంతా కూడా మొత్తం అంతా కూడా ఆవిరి డ్రై అయ్యే వరకు అయితే మనం ఇలా వేపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ చికెన్ నిల్వ పచ్చడి కొంతమంది చేసేటప్పుడు ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఈ పసుపు ఉప్పు కలిపి వెంటనే ఆయిల్లో వేపేసుకుని తయారు చేసుకుంటారు. దానివల్ల ఏంటంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలా చేసుకోవడం వల్ల పచ్చడి అయితే కొంచెం ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అదిగో చూడండి, వాటర్ అయితే కనపడుతుంది మనకి. ఈ వాటర్ అంతా కూడా డ్రై అయిపోయే వరకు అయితే మనం ఈ ముక్కలన్నీ కూడా ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఎంత వాటర్ వచ్చిందో.
ఈ వాటర్ అంతా మాత్రం పూర్తిగా డ్రై అయిపోవాలి. చూడండి, చాలా వరకు ఇంచుమించు మనకి ఈ ప్రాసెస్ అయితే దాదాపు మనకి ఒక 15 నుంచి 20 నిమిషాలు అయితే టైం పడుతుంది. మనం అంటే హై ఫ్లేమ్లో పెట్టకూడదు, స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా చేసుకోవటం వల్ల ముక్క కూడా మాడటం అలాంటిది ఏమి జరగకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఒక 600 గ్రాములు అయితే ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేసుకుని మనం ఈ ఉడకబెట్టుకున్న ఈ చికెన్ ముక్కలు అయితే మనం ఈ ఆయిల్లో వేసుకుని బాగా వేపుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఉండాలి, మరీ హై ఫ్లేమ్లో ఉండకూడదు, లోలో ఉండకూడదు. మనం మీడియం ఫ్లేమ్లో అయితే ఈ విధంగా ఇవన్నీ కూడా వేపుకుందాం. ఇంచుమించు ఈ చికెన్ ముక్కలు వేపుకునే టైం అయితే దాదాపు ఒక 20 నిమిషాల ప్రాసెస్ అయితే పడుతుంది మనకి. ఈ వేపుకోవటం వల్ల కూడా ఈ చికెన్ పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వేపుకోవటంలో ఏ విధమైన తేడా వచ్చినా, ముక్క సరిగ్గా వేగకపోయినా పచ్చడి అయితే తొందరగా పాడైపోతుంది. అదేవిధంగా ముక్క బాగా గట్టిగా వేగినా కూడా ముక్క రాడులాగా చాలా గట్టిగా ఉంటుంది, నమలలేరు. మనం పర్ఫెక్ట్గా ఏ విధంగా అయితే బాగుంటుందో ఆ విధంగా అయితే మనం ముక్కలను వేపుకోవాలి. చూడండి, ముక్కలు అయితే కొంచెం కలర్ వచ్చే, ఇంకొంచెం కలర్ వచ్చే వరకు అయితే మనం వేపుకుందాం. చూడండి, ఇప్పుడు చూడండి, ఇంచుమించు ఇప్పుడు రెడీ అయిపోయింది మనకి. ఈ విధంగా ఈ కలర్లో అయితే మనకి రావాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా ఒక బేసిన్లోకి అయితే తీసుకుని పక్కన పెట్టుకుందాం. చూడండి, బాగా వేగాయి కాబట్టి ఇవన్నీ కూడా తీసుకుని పక్కనైతే పెట్టుకుందాం. ఇప్పుడు ఆ కళాయిలో ఉన్న ఆయిల్లోని మనం ఒక 2 స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగైతే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు అయితే బాగా వేపుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమాత్రం పచ్చివాసన వచ్చినా కూడా మనకి పచ్చడి అయితే కొంచెం పాడయ్యే అవకాశం ఉంటుంది. అందుకోసం మనం ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక 6 నిమ్మకాయలు అయితే ఈ విధంగా కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాం. ఈ నిమ్మకాయ రసం అయితే లాస్ట్ చివరిలో వేసుకుందాం. 4 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, మెంతులు ఒక అర స్పూను, యాలకులు ఒక 10, లవంగాలు ఒక 10, దాల్చిన చెక్క ఒక 4 ముక్కలు, ఒక 2 స్పూన్లు ఆవాలు. ఇదంతా కూడా మనం బాగా వేపుకోవాలి. ఒక కళాయి అయితే పెట్టుకుని దాంట్లో మనం వేడెక్కిన తర్వాత బాగా అయితే వేపుకోవాలి. ఇదంతా వేపుకుని బాగా పౌడర్గా అయితే తయారు చేసుకుందాం మనం. అంటే ఏం చేయాలంటే ఇది బాగా వేపుకున్న తర్వాత దీన్ని అంతా కూడా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మాత్రమే మనం మిక్సీ పట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిక్సీ పట్టొద్దు. దానివల్ల ఏమవుతుందంటే మన ఈ పచ్చడి కొంచెం సేదు వచ్చే అవకాశం ఉంటుంది. దానికోసం మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో చల్లారిన తర్వాత మాత్రమే దీన్ని పౌడర్గా తయారు చేసుకోండి. సరే అయితే ఇప్పుడు ముఖ్యంగా ఈ చికెన్ పచ్చడికి బాగా రుచిగా ఉండటానికి కారణమైతే ఈ మసాలా పౌడరే. ఈ మసాలా పౌడర్ కొలతలు మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ కొలతలు పర్ఫెక్ట్గా ఉంటే మాత్రం మీ చికెన్ పచ్చడి మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఆ కళాయిలో బాగా వేపుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చూడండి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ముందుగా మనం వేపుకుని పక్కన పెట్టుకున్న ఆ చికెన్ ముక్కలు అయితే మనం దీంట్లో వేసుకుని బాగా కలుపుకుందాం. ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా కలిసేలాగైతే ప్రతి ముక్క కూడా కలిసేలా బాగా కలుపుకుందాం. మనం తయారు చేసుకుని పక్కన పెట్టుకున్న మసాలా పౌడర్, ఇప్పుడు ఇంతకుముందు మనం చెప్పాను కదా కొలతలు, ఆ మసాలా పౌడర్ అయితే బాగా కలుపుకుని ఈ మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత కూడా మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగైతే పర్ఫెక్ట్గా కలుపుకుందాం. చూడండి, ప్రతి ముక్కకు కూడా ఈ మసాలా అంతా పట్టేలాగైతే కిందకి పైకి అయితే ఈ విధంగా అయితే కలుపుకుందాం. ఒక 5 నిమిషాలు ఈ విధంగా అయితే మనం ఉడికించుకుందాం. ఇలా కలుపుకుంటూ ఉండాలి ఖచ్చితంగానే. ఇప్పుడు మనం ఒక 4 గరిటెలు అయితే ఉప్పు అయితే వేసుకుందాం. ఈ ఉప్పు అంతా కూడా బాగా కలిసేలాగైతే బాగా కలుపుకోవాలి. ఉప్పు మనం లావు ఉప్పు ఉంటుంది కదా, లావు ఉప్పుని ఎండబెట్టి పౌడర్ చేసుకోవటం వల్ల అయితే పచ్చడి కొంచెం రుచిగా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది. మీరు ఆ విధంగా అయితే ట్రై చేయండి. బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం 200 గ్రాములు కారం అయితే వేసుకున్నాం. చూడండి, కారం మాత్రం నెంబర్ 1 కారం అయితే వాడాలి. ఎట్టి పరిస్థితుల్లో మనం సొంతంగా తయారు చేసుకున్న కారమైనా పర్లేదు, లేదంటే క్వాలిటీ కారం అయితే మీరు వాడాలి. ఎందుకంటే పచ్చడికి మెయిన్ కారణం నిలవ ఉండటానికైతే ఈ కారమే మెయిన్ కారణం. ఎందుకంటే కారం తేడాగా ఉంటే మాత్రం తొందరగా కలరు పాడైపోతుంది, చూడటానికైతే బాగోదు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న చికెన్ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం ఈ బేసిన్లో వేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకోవటం వల్ల తొందరగా పచ్చడి అయితే చల్లారుతుంది. అంటే మనం ఈ చల్లారిన తర్వాత మాత్రమే ఈ నిమ్మకాయ రసం అయితే మనం దీంట్లో వేసుకోవాలి. చల్లారకుండా వేసుకోవటం వల్ల పచ్చడి అయితే సేదొచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసం అయితే మీరు చల్లారిన తర్వాత ఈ నిమ్మకాయ రసం అంతా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగైతే బాగా కలుపుకోండి. చూడండి, అలా చేస్తే మాత్రం మీ చికెన్ నిల్వ పచ్చడి అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది.
నేనైతే ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీ అందరికీ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాం. మీరు చేసే సపోర్ట్ని బట్టి ముందు ముందు మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you for watching.